విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగి నిద్రపోవడం తప్పెలా అవుతుందని, సామర్థ్యానికి మించిన పని అప్పగించినప్పుడు మనిషికి విశ్రాంతి ఖచ్చితంగా అవసరమని కర్ణాటక హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ క్రమంలో డ్యూటీలో నిద్రపోయి సస్పెండ్ అయిన ఓ కానిస్టేబుల్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని తీర్పు వెల్లడించింది. షిఫ్ట్ షిఫ్టుల వారీగా పనిచేసినప్పుడు ఇలాంటి ఉద్యోగులకు వాటిని దూరం చేస్తే ఎలా అని జస్టిస్ నాగప్రసన్న ధర్మాసనం వ్యాఖ్యానించింది. అంటే వాలంటరీగా నిద్రపోదు నిద్ర పోతే తప్పు కానీ విధి నిర్వహణలో అలసిపోయి నిద్రపోతే తప్పు కాదని దీని ఉద్దేశం కావచ్చు. చూద్దాం, మంచి తీర్పే. నిద్ర అవసరమే కదా మరి.